Welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక పల్లవి కోసం మెరుగు పెట్టించాలని తీసుకువెళ్ళిన హారం అయితే పార్వతి దగ్గర నుంచి దివాకర్ తీసేసుకుంటాడు. దివాకర్కి ఎంత చెప్పినా సరే అస్సలు వినిపించుకోడు. నీ కన్న కొడుకు అక్షయ్ కాదు అన్న నిజం నాలోనే ఉండిపోవాలి అంటే ఇది నాకు కావాలి, ఇదే కాదు నేనెప్పుడు ఏదడిగినా సరే లేదు అనకుండా ఇవ్వాలి అని చెప్పి దివాకర్ అయితే పార్వతి దగ్గర నుంచి ఇక ఆ హారాన్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. పార్వతి అయితే చాలా బాధపడుతుంది. ఆ బాధని తట్టుకోలేక ఇక అక్కడి నుంచి పార్వతి ఇంటికైతే వెళ్తుంది. ఇంకా ఇక్కడ చూస్తే దివాకర్ కోసం ఎదురు చూస్తున్న పల్లవి ఇంకా చక్రధర్ ఇద్దరు కూడా దివాకర్ రావడాన్ని గమనించి, డాడ్ అదిగో వస్తున్నాడు అని చెప్పి ఇక దివాకర్ని చూపిస్తుంది. దివాకర్ అయితే వాళ్ళిద్దరి దగ్గరికి వచ్చి, ఏంటి నన్నెందుకు రమ్మన్నారు అని చెప్పి తాగిన మత్తులో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటాడు. ఇంతలో ఆ మత్తుకి తన చేతిలో ఉన్న హారాన్ని కింద పడేస్తాడు. ఆ హారం బాక్స్ ఓపెన్ అయి ఇక హారం బయటపడుతుంది. అది చూసిన పల్లవి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఈ హారం ఈ హారం నీకెక్కడిది అని చెప్పి పల్లవి అయితే దివాకర్ని అడగడంతో, ఓ ఇదా, ఇది మీ ఇంటి నుంచే వచ్చింది, ఈ హారం పార్వతక్క దగ్గర నుంచి తీసుకున్నాను అని చెప్పి దివాకర్ చెప్పడంతో ఒక్కసారిగా పల్లవి, ఏంటి అత్తయ్య దగ్గర నుంచి ఈ హారాన్ని తీసుకున్నావా? అసలు ఈ హారం అత్తయ్య నీకు ఎలా ఇచ్చారు? ఇది వంశపారపర్యంగా వస్తున్న హారం కదా అని చెప్పి ఇక పల్లవి మాట్లాడుతుంటే పల్లవి మాటలకి దివాకర్, ఎక్కడి నుంచి వస్తే నాకెందుకు, నా దగ్గర అక్షయ్ తన కన్న కొడుకు కాదన్న నిజం దాగుంది, అది ఎవ్వరికీ తెలియకూడదంటే వాళ్ళ ఆస్తిని కూడా నాకు రాసి ఇవ్వాల్సిందే అని చెప్పి ఇక దివాకర్ అయితే మాట్లాడుతూ ఉంటాడు. అది సరే గాని నన్ను ఇక్కడికి ఎందుకు రమ్మన్నారు అని అడగడంతో ఆ మాటలకి చక్రధర్, అసలు నువ్వు చెప్తుందంతా నిజమా కాదా అని ఇంతవరకు ఒక చిన్న అనుమానం ఉండేది, కానీ ఈ హారం చూశాక నువ్వు చెప్పింది నోటికి ముమ్మాట్లు నిజమని తెలిసింది. నీతో తరువాత మాట్లాడతానని చెప్పి పల్లవి అయితే అతన్ని అక్కడి నుంచి పంపించేస్తుంది. కానీ అతను మాత్రం, చూడండి నన్ను పిలిచారంటే నాదో నాతో ఏదో ఒక పని పడే ఉంటుంది కదా. ఇక పల్లవికైతే ఒక ఐడియానే వస్తుంది. ఆ ఐడియాతో దివాకర్కి డబ్బులిచ్చి తన దగ్గర ఉన్న ఆ హారాన్ని తీసుకుంటుంది. దివాకర్ అయితే, ఇది ఎక్కడ పెడితేనేమి నాకు డబ్బులు కావాలి, ఇదిగో తీసుకో అని చెప్పి ఆ డబ్బు తీసుకుని తనైతే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక పక్కన ఉన్న చక్రధర్, ఏంటమ్మా ఇది మీ వంశపారపర్యంగా వస్తుందని ఆ హారాన్ని వాడికి డబ్బిచ్చి మరీ తీసుకున్నావు, ఏంటి నీకు కూడా ఇట్లాంటి సెంటిమెంట్లు ఉన్నాయా అని చెప్పి చక్రధర్ అడగడంతో, అది కాదు డాడ్, ఇప్పుడు ఈ హారంతో అవనిని అలాగే అవనితో పాటు అక్షయ్ బావని కూడా ఇక జీవితంలో నమ్మకుండా చేస్తానని చెప్పి పల్లవి మాట్లాడడంతో పల్లవి మాటలకి చక్రధర్కి ఏమీ అర్థం కాదు. ఇక పల్లవి అయితే ఏదో చేస్తుంది. డాడ్ నువ్వు చూస్తూ ఉండు, నేను ఎట్లా ఆ ఇంటి నుంచి అవనిని అలాగే అక్షయ్ని కట్టు బట్టలతో బయటికి పంపిస్తాను. అక్షయ్ బావగారు ఆత్మాభిమానం గల వ్యక్తి, పైగా తమ్ముళ్ళంటే అపారమైన ప్రేమ. తన తమ్ముళ్ల కోసం ఆస్తిని కూడా వదులుకోవడానికి సిద్ధంగా ఉంటాడు. లేదు లేదు వదులుకొని వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోవడానికి కారణం పార్వతి అత్తయ్యే. పార్వతి అత్తయ్యే తన నోటితో బావగారిని వెళ్ళిపోమన్నలే చేస్తాను అని చెప్పి ఇక పల్లవి మాట్లాడుతుంటుంది. పల్లవి మాటలకి చక్రధర్, ఏమో బేబీ నువ్వు చెప్తుంటే వినడానికి చాలా బాగుంది, కానీ అది జరుగుతుందంటావా అని అంటుంటే జరుగుతుంది, ముందు ఈ హారాన్ని బావగారికి పంపించాలి అని అంటుంటే అదేంటమ్మా దీన్ని బావగారికి పం అక్షయ్కెందుకు అని అంటూ ఉంటే చెప్తాను డాడీ అని చెప్పి ఇక పల్లవి అయితే చక్రధర్తో, డాడ్ ఈ హారాన్ని మెరుగుపెట్టి అక్షయ్ బావగారికి దగ్గరికి పంపిస్తాను, ఇది అవని అక్క మెరుగు పెట్టించి తెమ్మన్నదని బావగారికి చెప్తాను చెప్పిస్తాను, బావగారు దీనికి మెరుగు పెట్టించి అవనికి తీసుకెళ్ళి ఇస్తారు. అప్పుడు అవని ఈ హారాన్ని ఆ బావగారు తన కోసమే తెచ్చారని ప్రేమగా మెడలో వేసుకుంటుంది. అది అదే నాకు కావాల్సింది. ఆ తర్వాత అత్తయ్య గారిని రెచ్చగొడతాను. అది చూసిన అత్తయ్య గారు ఖచ్చితంగా హారం ఎక్కడిదని అవనిని నిలదీస్తారు. తర్వాత మీరే చూస్తారు కదా ఏం జరుగుతుందో అని చెప్పి ఇంకా పల్లవి అయితే అక్కడి నుంచి హారం తీసుకుని వెళ్ళిపోతుంది. తను అనుకున్నట్టుగానే అక్షయ్కి ఒక వ్యక్తితో హారాన్ని పంపిస్తారు. అక్షయ్ ఏంటిది నా దగ్గరికి ఎందుకు తీసుకొచ్చావు అని అడగడంతో, సార్ దీనికి మెరుగుపెట్టి ఇక్కడ ఆఫీస్లో ఇవ్వమని మేడం గారు చెప్పారు, ఇదిగోండని చెప్పి ఇక అక్షయ్ చేతిలో హారం పెట్టి అతనైతే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అక్షయ్ ఆ హారాన్ని చూసి అవని ఇది తెప్పించుంటుంది అని చెప్పి తన మనసులో అనుకుని ఇక అక్షయ్ ఆ హారాన్ని తీసుకుని ఇంటికైతే వెళ్తాడు. ఇంటి దగ్గర టేబుల్ మీద పెట్టి అవని ఇదిగో అని చెప్పి అవనికి ఆ బాక్స్ ఇచ్చి తనైతే వాష్రూంలోకి వెళ్తాడు. ఇక అవని అయితే ఏంటబ్బా ఇది ఆయన నాకిచ్చారు అని చెప్పి అవని ఆ బాక్స్ ఓపెన్ చేసి చూసేసరికి అందులో హారం కనిపిస్తుంది. ఇక ఇదంతా ఇలా ఉండగా ఇదంతా గమనిస్తున్న పల్లవి ముందుగా పెద్దావిడ భానుమతి దగ్గరికి వెళ్ళి, అమ్మమ్మ ఒక్కసారి నాతో రా, అత్తయ్య నా కోసం ప్రేమగా ఇస్తానన్న హారం అవని అక్క దగ్గరుంది. అసలు అవని అక్క చివరికి దొంగతనాలు చేయడం కూడా మొదలుపెట్టిందా అని చెప్పి పల్లవి అయితే ఇక పెద్దావిడ దగ్గర అంటుంటే, ఏం మాట్లాడుతున్నావే, అది పార్వతి మెరుగు పెట్టిస్తానని బయటికి తీసుకెళ్ళింది, మరి అవని దగ్గర ఉండడం ఏంటి అని అంటుంటే, కావాలంటే నాతో రా అని చెప్పి ఇక పల్లవి అయితే పెద్దావిడిని తీసుకెళ్ళి అవని గదిలో ఉన్న హారాన్ని చూపిస్తుంది. అది చూసిన పెద్దావిడ కోపంతో రగిలిపోయి అవనిని పిలవబోతుంటే ఇక వెంటనే పల్లవి పెద్దావిడ నోరు మూసి పక్కకి తీసుకొస్తుంది. ఏంటే దాన్ని ఈ హారం గురించి అక్కడే అందరి ముందు నిలదీసి పడేద్దామని అనుకుంటే ఇట్లా చేసావేంటే అని అంటుంటే, అమ్మమ్మ మనకు కావాల్సిందేంటి, అత్తయ్య అవనిని దూరం పెట్టడం, మరి నువ్వే ఇదంతా చేసేస్తే ఇక అత్తయ్యకి ఈ విషయం ఎట్లా తెలుస్తుంది అని అంటుంటే, అవునే నువ్వు చెప్పింది కూడా నిజమే, ఇప్పుడే ఇప్పుడే వెళ్ళి పార్వతి దగ్గర పార్వతితో మాట్లాడతాను అని చెప్పి ఇక పెద్దావిడైతే పార్వతి ఉన్న గదిలోకి వెళ్తుంది. పార్వతి తన చేతిలో ఉన్న హారాన్ని తీసుకుని ఆ దివాకర్ మాట్లాడిన మాటల గురించి గుర్తు చేసుకుని తనలో తను కుమిలిపోతూ ఉంటుంది. ఇక పెద్దావిడ, పార్వతి ఏంటి అంత బాధగా ఉన్నావు, ఏమైంది అని అంటుంటే, అది అది అత్తయ్య అదేం లేదు, మీరు ఇలా వచ్చారు, ఏమన్నా పనుందా అని అడగడంతో దానికి భానుమతి అయితే, పని కాదు, నీ పెద్ద కోడలు ఏం చేసిందో నీకు తెలుసా అని అడగడంతో, ఏం చేసింది అత్తయ్య, అసలు తన మధ్యన ఎందుకు ఇలా ప్రవర్తిస్తుందో అస్సలు అర్థం కావట్లేదు, మళ్ళీ ఎట్లాంటి తలనొప్పి తీసుకొచ్చింది అని పార్వతి అడుగుతుంటే, తీసుకురావడం కాదు, నువ్వు నాతో రా, నీకే చూపిస్తాను అని చెప్పి పెద్దావిడైతే ఇక పార్వతిని తీసుకుని అవని ఉన్న గది దగ్గరికి వెళ్తుంది. అప్పటికే అవని అక్షయ్ తన కోసం నగ తీసుకొచ్చాడని చాలా ఆనందంగా వెళ్ళి ఆ న హారాన్ని మెడలో వేసుకుని అద్దంలో చూసుకుంటూ ఉంటుంది. ఇంతలో పార్వతిని తీసుకొచ్చిన పెద్దావిడ అవని వైపు చూపిస్తుంది. చూడు, ఆ హారాన్ని నేను నీకిచ్చాను, నువ్వు దాన్ని పల్లవికి ఇస్తావని తెలిసి నీ దగ్గర నుంచి దొంగతనం చేసింది పల్లవి అవని. అసలు ఏంటిదంతా, ఇంటి పెద్ద కోడలయ్యుండి ఇలా హారాన్ని దొంగతనం చేయడమేంటి అని చెప్పి ఇక భానుమతి మాట్లాడుతూ ఉంటే, అది అత్తయ్య తనేమి తనేమి దొంగతనం చేసుండదు, మీరు అనవసరంగా పొరపాటు పడుతున్నారు అని అంటుంటే, మరి దొంగతనం చేయకపోతే ఆ హారం తన దగ్గరికి ఎట్లా వస్తుంది అని అంటుంటే, కానీ తనైతే దొంగతనం చేయలేదు, హారం తన దగ్గరికి ఎట్లా వచ్చిందో నాకు కూడా అర్థం కావట్లేదు, అసలు ఏం జరిగిందంటే అని చెప్పి పార్వతి అయితే ఆ హారాన్ని తన దగ్గర నుంచి దివాకర్ తీసుకెళ్లిన సంగతి ఇక భానుమతికి చెప్తుంది. ఒక్కసారిగా భానుమతి షాక్ అయిపోతుంది. ఏంటి, హారం ఆ అనురాధ తమ్ముడు తీసుకెళ్లాడా? మరి అవని దగ్గరికి హారం ఎలా వచ్చినట్టు? అసలు ఇదంతా వింటుంటే నాకేదో తేడాగా అనిపిస్తుంది అని చెప్పి ఇక పెద్దావిడైతే పార్వతితో అంటుంటే ఇంకా పార్వతి అయితే అది తన దగ్గరికి ఎట్లా వచ్చిందో ఇప్పుడే ఇప్పుడే తన దగ్గ తనని అడిగి తేల్చేస్తాను అని చెప్పి ఇక పార్వతి అయితే అవని దగ్గరికి వెళ్ళి అవని అని గట్టిగా పిలవడంతో ఇక అవని పార్వతి దగ్గరికి వస్తుంది. అత్తయ్య, ఈ హారం బావుందా అని అడగడంతో బావుంది, కానీ ఇది నీకెక్కడిది అని అడగడంతో అది అది అయినా నా కోసం తీసుకొచ్చారత్తయ్య అని చెప్పడంతో ఒక్కసారిగా పార్వతి షాక్ అయిపోతుంది. ఏంటి, ఈ హారం అక్షయ్ తీసుకొచ్చాడా అని అడగడంతో అవును అవునత్తయ్య, ఇది మీ అబ్బాయే తీసుకొచ్చారు అని చెప్పి ఇక పల్లవి అయితే చాలా సం అవని అయితే చాలా సంతోషంగా పార్వతితో చెప్తుంది. ఒక్కసారిగా పార్వతి షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడాలో తెలియక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక పెద్దావిడైతే పార్వతి ఆగు ఆగు అని చెప్పి పార్వతి దగ్గరికి వెళ్ళి నువ్వు చెప్పాల్సింది ఆ హారం వంశపారపర్యంగా వస్తుంది, నీలాంటి వాళ్ళు వేసుకునేది కాదు అని తన దగ్గర నుంచి హారాన్ని తీసుకోవాల్సింది, ఇలా మౌనంగా వచ్చేసావేంటి అని అంటుంటే అది కాదత్తయ్య, ఆ దివాకర్ దగ్గరున్న హారం అక్షయ్ దగ్గరికి ఎలా వచ్చింది? అక్షయ హారాన్ని తీసుకొచ్చి అవనికి ఇవ్వడమేంటి? ఇదంతా ఇదంతా చూస్తుంటే నాకంత గందరగోళంగా ఉంది అని అంటూ ఉంటే ఇక పెద్దావిడైతే అయితే ఆ దివాకర్ అక్షయ్కి నిజం చెప్పేసి ఉండొచ్చు. ఈ ఇల్లు, ఈ ఆస్తి, ఈ డబ్బు, ఈ బంగారం, ఈ హోదా అంతా అంతా అక్షయ్దే అని ఆ దివాకర్ చెప్పుండొచ్చు. పైగా ఇది వంశపారపర్యంగా వస్తున్న హారం అని కూడా ఆ దివాకర్తో నువ్వు చెప్పావు కదా, అది తన భార్యకే దక్కాలని దివాకర్ తన అక్క కోడలికి దక్కాలని ఇలా చేశాడేమో అని చెప్పి ఇక భానుమతి అయితే పార్వతి మనసులో రకరకాల ఆలోచనలు కలిగేలా చేస్తుంది. పార్వతి అయితే అదంతా విన్న తర్వాత లేదు, అక్షయ్ అలా చెయ్యడు, వాడు వాడు అక్షయ్కి నిజం చెప్పి ఉండడు, మీరు అనవసరంగా అక్షయ్ని అనుమానిస్తున్నారు అని అంటుంటే పిచ్చి మొహమా, ఇలాగే ఆ అనాథని నమ్మి తీసుకొచ్చి నెత్తిన కూర్చోపెట్టావు, ఇంటి పెత్తనం మొత్తం దాని చేతిలో పెడితే చివరికి అదేం చేసింది? అలాగే ఇప్పుడు కూడా ఆ అక్షయ్ని ఆ అవనిని గుడ్డిగా నమ్ముతున్నావు. నీ పిల్లలకి అన్యాయం జరిగేలా ఉంది పార్వతి. నువ్వింకా ఇలాగే మంచితనంలో కూర్చుని ఉంటే నీ పిల్లలు రోడ్డున పడతారు అని చెప్పి ఇక పెద్దావిడైతే పార్వతిని ఫుల్గా రెచ్చగొడుతుంది. ఒక విధంగా అక్షయ్ నా మనవడే కాదనట్లేదు, వాడు కూడా నా కొడుకు బిడ్డే, కానీ నీ పిల్లలు కూడా నా కొడుకు బిడ్డలే కదా.
నలుగురికి సమానంగా పంచాలి ఈ ఆస్తిని, అలాగే ఈ డబ్బుని, హోదాని, బంగారాన్ని ఏదైనా సరే. కానీ ఇట్లా ఆస్తి మొత్తం వారొక్కరే అనుభవిస్తుంటే అది చూస్తూ నేను తట్టుకోలేను తట్టుకోలేను అని చెప్పి అక్కడి నుంచి భానుమతి వెళ్ళిపోతుంది. ఇదంతా చూసిన పల్లవి అయితే తెగ సంబరపడిపోతుంది. ఇంతవరకు ఈ ఇంట్లో గొడవలు మాత్రమే పెట్టాను, కానీ ఇక బాంబునే పేల్చాను. ఈ బాంబు పేలే పేలుడికి ఇంట్లో అందరూ చెల్లా చెదురుగా ఉంటారు. ఇక ఎవరు ఎక్కడ పడతారో కూడా తెలీదు అని చెప్పి ఇక పల్లవి అయితే తెగ సంబరపడిపోతుంది. ఇక్కడ చూస్తే పార్వతి నిజంగానే అక్షయ్కి నిజం తెలిసిందా? అందుకే అందుకే అక్షయ్ ఆ నగని తన భార్యకే దక్కాలని ఇట్లా దివాకర్ దగ్గర నుంచి నా దగ్గర నుంచి దివాకర్ తీసుకెళ్ళి తన తన దగ్గరికి చేర్చాడా? ఇదంతా ఇదంతా నిజమేనా అని చెప్పి ఇంకా పార్వతి అయితే తనలో తను ఆలోచిస్తూ ఉండగా ఇంతలో అక్షయ్ పార్వతి దగ్గరికి వస్తాడు. ఇంతకీ అక్షయ్ అసలు పార్వతి దగ్గరికి ఎందుకు వచ్చాడో తెలుసుకుందాం. ఉదయం అక్షయ్ ఆఫీస్కి వెళ్లే ముందు అవని పార్వతిని పార్వతి తనని దూరం పెడుతుందని చాలా బాధపడింది కదా. అక్షయ్ అవనిని నిందించినా, అవనిని తిట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయినా అవని చెప్పిన దానిలో ఎంతో కొంత నిజముందన్న నమ్మి పార్వతి దగ్గరికి వస్తాడు. అమ్మా, నువ్వు అవనిని దూరం పెట్టడం ఏమాత్రం బాగాలేదు. అవని నిన్ను కన్న తల్లిలా చూసుకుంటుంది. నువ్వు చెప్పుడు మాటలు విని తనని దూరం చేస్తున్నావని అవని చాలా బాధపడుతుంది. నువ్వు అలా ఉండవని నాకు తెలుసు, కానీ తను నిన్ను అలా అర్థం చేసుకోవడం నాకు నచ్చలేదు. అందుకే ఒకసారి నీతో మాట్లాడదామని వచ్చాను అని చెప్పి ఇక అక్షయ్ అయితే అవని గురించి మంచిగా మాట్లాడుతూ పార్వతికి అక్షయ్ పల్ల అవని అవని ఏ తప్పు చేయదని, తను ఇంటి కోసమే ఏం చేసినా అని ఇక అక్షయ్ మాటలు విన్న పార్వతికి మరింత అనుమానం బలపడిపోతుంది. ఇంకా పార్వతి అయితే ఫుల్గా ఫిక్స్ అయిపోతుంది, ఈ ఆస్తి మొత్తం అక్షయ్ది, ఈ ఆస్తిని అక్షయ్ తన సొంతం చేసుకోవాలనుకుంటున్నాడు. అందుకే అక్షయ్ ఇట్లా మాట్లాడుతున్నాడని పార్వతి అక్షయ్ని కూడా అనుమానించడం మొదలు పెడుతుంది. ఇక అక్షయ్ని అలాగే అవనిని కూడా తన సూటిపోటి మాటలతో దూరం పెడుతూ ఉంటుంది. అక్షయ్కి ఏమీ అర్థం కాదు. ఇక అవని అయితే, అత్తయ్య నన్నేమన్నా అనండి, ఆయన్ని మాత్రం ఇట్లా దూరం పెట్టకండి, మీరు లేకపోతే ఆయన బ్రతకలేరు, మీ మాటలు వింటుంటే ఆయన చాలా బాధపడుతున్నారు, ప్లీజ్ అత్తయ్య ఆయన్ని మాత్రం ఇట్లా దూరం చేసి మాట్లాడకండి అని అంటుంటే, ఏయ్ నీకు అంతా తెలుసు, అంతా తెలిసే నాటకాలు ఆడుతున్నావు, ఈ ఆస్తి అక్షయ్ తల్లిదనే కదా నువ్వు వాణ్ణి అట్లా మార్చేసింది అని చెప్పి ఇక పార్వతి అయితే అవనిని నిలదీస్తుంటుంది. ఒక్కసారిగా అవనికి ఊహించని శాఖ ఎదురవుతుంది. ఎందుకంటే అంతవరకు కూడా అక్షయ్ పార్వతి కొడుకన్న నిజం, కొడుకు కాదన్న నిజం అవనికి తెలీదు. పార్వతి ఆవేశంలో అన్ని నిజాలు బయట పెట్టేస్తుంది. ఈ ఆస్తి అలాగే ఈ డబ్బు, ఈ బంగారం ఇదంతా అక్షయ్ తల్లిదన్న తల్లిదని ఈ ఆస్తి నా పిల్లలకి కాకుండా కేవలం నువ్వు నీ భర్తే అనుభవించాలనే కదా అక్షయ్ని నీ కొంగును ముడేసుకున్నావు, నువ్వు చెప్పినట్టుగా చేస్తున్నావు అని చెప్పి ఇంకా పెద్దావిడైతే పెద్దావిడ అలాగే పార్వతి ఇద్దరూ కలిసి అవనిని నిలదీస్తుంటారు. ఇంతలో పక్కన ఉన్న రాజేంద్ర, పార్వతి నీకేమైనా పిచ్చి పట్టిందా, అసలు నువ్వేం చేస్తున్నావో నీకేమైనా అర్థమవుతుందా అని చెప్పి ఇక పార్వతిని తిడుతూ ఉంటాడు. ఒక్కసారిగా పక్కకి తిరిగి చూసేసరికి గుమ్మం దగ్గర అక్షయ్ కనిపిస్తాడు. అక్షయ్ని చూసిన పార్వతి అలాగే రాజేంద్ర షాక్ అయిపోతారు. ఇక అవని అయితే, ఏవండి ఏవండి మీరు వింటుంది ఏది నిజం కాదండి, వాళ్ళేదో నా మీద కోపంతో ఏదేదో మాట్లాడుతున్నారు, మీరు మీరేం బాధపడమాకండి, అదేం నిజం కాదు అని చెప్పి ఇక అవని అయితే అక్షయ్కి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తుంది. అక్షయ్కి జరిగిందంతా అర్థమవుతుంది. ఎన్ని రోజుల నుంచి పార్వతి తనతో ఎందుకలా ప్రవర్తిస్తుందో, అలాగే అవని విషయంలో పార్వతి ఎందుకలా ఉందో పూర్తిగా అర్థం చేసుకున్న అక్షయ్ ఈ ఆస్తి అలాగే ఈ ప్రాపర్టీ ఇదంతా కూడా ఏది వద్దు, కేవలం అమ్మ ప్రేమ ఉంటే చాలు, ఈ ప్రేమ ఈ ప్రేమతో నేను ఎక్కడైనా బ్రతికేస్తానని అక్షయ్ ఇంటి నుంచి వెళ్ళిపోవాలని పెద్ద నిర్ణయమే తీసుకుంటాడు. అది విన్న రాజేంద్ర, అక్షయ్ నువ్వు పొరపాటు పడుతున్నావురా, పార్వతికి నువ్వంటే చాలా ఇష్టం అని చెప్పి ఎంత నచ్చ చెప్పడానికి ప్రయత్నించినా అక్షయ్ మాత్రం ఇంట్లో ఉండడానికి అస్సలు ఇష్టపడడు. ఆరాధ్య అవనిని తీసుకుని అక్షయ్ ఆస్తి మొత్తం తన తమ్ముళ్ళకి ఇచ్చి ఇంటి నుంచి అడుగు బయట పెడుతుంటాడు. రానున్న ఎపిసోడ్స్లో కుటుంబాన్ని ముక్కలు చేసిన పల్లవికి ఇక తన అమాయకత్వంతో నిజం తెలుసుకుని కమల్ పల్లవికి ఎలా బుద్ధి చెప్పబోతున్నాడు? రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks.